ఈ ఐదు రాశులకి వచ్చే కొన్ని రోజుల్లో అదృష్టం బంక పట్టుకున్నట్లే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి బుధుడు నక్షత్ర సంచారం అనేక లాభాల్ని అందిస్తుంది. ఈ రాశి వారు ఆర్థిక పరంగా ప్రయోజనాల్ని పొందుతారు. కష్టానికి తగిన ఫలితం అందుతుంది. కుటుంబం అంతా సరదాగా సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకి కొత్త అవకాశాలు వస్తాయి. కెరీర్లో అనేక అవకాశాలు వస్తాయి. అలాగే సింహరాశి వారికి బుధుడి నక్షత్ర సంచారం పలు లాభాల్ని తీసుకువస్తుంది. ఈ రాశి వారు ఈ సమయంలో పూర్వీకుల ఆస్తిని పొందుతారు. కుటుంబ సభ్యుల సపోర్టు ఉంటుంది. జీవిత భాగస్వామి కూడా కష్ట సమయాల్లో తోడుగా ఉంటారు. సానుకూల మార్పులు వస్తాయి. ఇంకా తులారాశి వారికి బుధుడు నక్షత్ర సంచారం అనేక లాభాల్ని అందిస్తుంది. ఈ సమయంలో వీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. వివాహితులకి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక కుంభరాశి వారికి బుధుడి నక్షత్ర మార్పుతో అనేక లాభాలు ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశి వారు ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఆదాయాన్ని పొందుతారు. ఆర్ట్, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు తొలగిపోయి ప్రశాంతంగా ఉండవచ్చు. అలాగే ధనుసు రాశి వారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. ఎప్పటి నుంచి చేతికి రాని డబ్బు ఇప్పుడు తిరిగి వస్తుంది. మీ మాటలతో ఇతరులని ఆకట్టుకుంటారు. ఈ రాశి వారికి వ్యాపారంలో కలిసి వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.